అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారం. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, నువ్వు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నావో అది నీకు దక్కే సమయం ఆసన్నమైనది నాయన. బిడ్డ, చూసిన వెంటనే నా మెడలోని హారాన్ని తాకు, నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. వెంటనే ఒక శుభవార్త నీ చెవిన పడుతుంది బిడ్డ. ఇప్పటి వరకు నీ జీవితంలో అన్నీ అనుభవించావు. ఈ అనుభవంలో ఏది మంచి ఏది చెడు అనే ప్రతి విషయం గురించి తెలుసుకున్నావు. ఎవరితో ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా ప్రవర్తించాలి అనేది ఈ అనుభవం నీకు ఒక గుణపాఠంగా నేర్పింది అని అనుకుంటున్నాను నాయన. బిడ్డ, గతంలో నీకు నష్టం కలిగే విధంగా ఎంతోమంది ఎన్నో విధాలుగా నిన్ను మోసం చేశారు. నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా బాధించారు, నీ మనసుకు ఎంతగా గాయపరిచారు నీకు బాగా గుర్తుండిపోయాయని అనుకుంటున్నాను. బిడ్డ, ఇవన్నీ ఒక అనుభవంగా తెలుసుకున్నావు కాబట్టి ఇతరుల యొక్క మనస్తత్వం ఎలా ఉంటుంది, వారితో ఎంతవరకు మన ప్రవర్తన ఉండాలి, వారి యొక్క కుళ్ళు కుతంత్రాలు ముందుగానే ఎలా తెలుసుకోవాలి అనేది నీకు ఒక అవగాహనకి వచ్చిందని అనుకుంటున్నాను. బిడ్డ, నువ్వంటే ఇష్టం లేదని ఎవరూ కూడా ప్రత్యేకించి చెప్పరు నాయన. వారు నీతో ఏ విధంగా అయితే ప్రవర్తిస్తున్నారో దానిని గమనించి నువ్వే అర్థం చేసుకోవాలి నాయన.
నీ మనసుకు బాధ కలిగించినా సరే నువ్వే వారిని దూరం చేసుకోవాలి బిడ్డ. బిడ్డ, ఈ సమయంలో నీతో ఒకటి చెప్పాలని అనుకుంటున్నాను. ఎప్పుడూ కూడా గౌరవం లేని చోట బాధపడుతూ ఉండడం కన్నా నీ మనసుకు కష్టం అనిపించినా వదిలేసి ఉండడం చాలా మంచిది బిడ్డ. బిడ్డ, నిన్ను ఏదో అంటున్నారని, నిన్ను అవమానిస్తున్నారని బాధపడుతూ, నిరాశపడుతూ, కృంగిపోతూ ఉండడం కన్నా వారి ప్రవర్తన అలాగే ఉంటుంది, వారు అలాంటి మనుషులు, వారి గుణం అలాంటిది అనుకొని వదిలేసి చూడు బిడ్డ. నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో నాయన. నీ జీవితం ఎంత ఆనందంగా, సంతోషంగా, ఎలాంటి అలజడి లేకుండా సానుకూలంగా సాగిపోతుందో నీకే అర్థమవుతుంది నాయన. బిడ్డ, ఎప్పుడూ కూడా మంచి పనులను మాత్రమే చేయి, పుణ్యాన్ని సంపాదించుకో నాయన. నువ్వు సంపాదించే సంపాదనలో కాస్త అన్నార్తులకు దానం చేయి. వారి దీవెనలే నీకు పుణ్యాన్ని సంపాదించి పెడుతుంది బిడ్డ. చివరి వరకు నీకు తోడుగా ఉండేది ఆ పుణ్యమే నాయన. ఈ సత్యాన్ని ఖచ్చితంగా నువ్వు తెలుసుకొని ఆచరించాలి నాయన. నిన్ను అర్థం చేసుకోని వారి గురించి ఆలోచించడం అనవసరం. వారితో వాదించడం కూడా వ్యర్థమే నాయన. నీతో సరితూగనటువంటి వారి మాటలకు నువ్వు ఎప్పుడూ కూడా బాధపడకు బిడ్డ. నిన్ను గౌరవించే వారిని, నీపై ప్రేమ చూపేవారిని ఎప్పుడూ కూడా దూరం చేసుకోవద్దు. నిన్ను వదిలి వెళ్ళిపోయే వారిని గురించి పట్టించుకోవద్దు నాయన. వారు నిన్ను వదిలి వెళ్ళిపోతున్నారంటే నీతో వారికి అవసరం తీరిపోయినట్టే. కాబట్టి అలాంటి వారి గురించి నువ్వు పట్టించుకోవద్దు నాయన. బిడ్డ, ఎవరైనా నిన్ను తక్కువ చేసి మాట్లాడినప్పుడు మౌనంగా ఉండు. నిన్ను పొగిడినప్పుడు గర్వాన్ని చూపించకు నాయన. వీటిని నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో నువ్వు అనుకున్న స్థాయికి చేరగలవు బిడ్డ. బిడ్డ, ఎవరినీ కూడా వారి గురించి తెలుసుకోకుండా ఎప్పుడూ కూడా తొందరపడి నమ్మకు. ఇది వరకే నీకు ఎన్నోసార్లు చెప్పాను, కానీ నువ్వు మాత్రం ఏమరపాటుతో ఉన్నావు నాయనా. ఇప్పటికైనా తెలుసుకో నాయనా. ఎవరినీ కూడా వారి మనోభావాలు దెబ్బతీసే విధంగా ప్రవర్తించకు. నీకు అంతా మంచే జరుగుతుంది బిడ్డ. నా హారాన్ని తాకిన నీకు అన్ని శుభాలే కలుగుతాయి నాయనా. బిడ్డ, నేటితో నీ రుణబాధలన్నీ తొలగిపోతాయి. నీ గృహం ఆ లక్ష్మీదేవికి నిలయం అవుతుంది నాయన. ఆ సమయం రానే వచ్చింది. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని బాధలు అనుభవించావు, ఎన్ని కష్టాలు అనుభవించావు, అంతకంటే 1000 రెట్లు సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవిస్తావు నాయన. ఇది నా మాటగా స్వీకరించు. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, కీర్తి ప్రతిష్టలతో ఆనందంగా జీవిస్తారు నాయన. నీకు నా తోడు ఎప్పుడూ ఉంటుంది. నా ఆశీస్సులు నిండుగా ఉంటాయి నాయన. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.